Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం మలక్పేట Chaderghat Bridge మీద ఉన్నాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిన్న మొన్న పడుతున్నటువంటి వర్షానికి ముసిలో ఉన్నటువంటి వరద నీరు మొత్తం బయటికి వదలడం జరిగింది. సో వదిలిన నీరుతో ఈ ఏదైతే చాదర్ఘాట్ ముసరా ఇటు మలక్పేట ఈ బ్రిడ్జ్ వద్ద కూడా నీరుని వదిలిన తర్వాత ఆ వదిలిన నీరుతోటి నీ నీటి ప్రవాహం ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే బ్రిడ్జ్ పరివాహక ప్రాంతంలో ఏదైతే ఈ మూసి పరివాహక ప్రాంతం అయినటువంటి చాదర్ఘాట్ మలక్పేట రోడ్డు మీద ఇక్కడ ఇల్లులన్నీ మునిగిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకంటే నీటి ప్రవాహం అక్కడ ఏదైతే దాదాపు పద్నాలుగు వందల క్యూసెక్లు పరిమితి ఉన్నా కూడా అక్కడ నీటి ప్రవాహం ఎక్కువైన తర్వాత దాదాపు నాలుగు గేట్లు ఎత్తివేసి అక్కడ ఉన్నటువంటి నీరు మొత్తం కూడా ఎత్తివేయడం ద్వారా, ఎందుకంటే బ్రిడ్జ్ తన ఏదైతే తనకు ఉన్నటువంటి కెపాసిటీ దాటిపోయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మూసిలో ఉన్నటువంటి మూసి నదిలో ఉన్నటువంటి నీరుని కూడా బయటికి వదలడం జరిగింది. సో వదిలిన తర్వాత ఇక్కడ ఈ ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఈ చాదర్ఘాట్ మలక్పేట మీద ఉన్నటువంటి రోడ్డు ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి నీరంతా ప్రవహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి చూస్తున్నాం. దాదాపు పూర్తిగా ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు మొత్తం మునిగిపోయి ఆ ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పక్క పక్క బిల్డింగ్లకు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి పై ఫ్లోర్లో ఎక్కి మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా మంది ఆ బంగ్లాలు ఎక్కేసి కూడా పై ఫ్లోర్లో ఉంటున్నారు. ఎందుకంటే కింద ఫ్లోర్లో అన్ని నీళ్ళు వచ్చేసాయి. ఈ కింద ఒకటే ఏదైతే సింగిల్ రూమ్లు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ ఇల్లు విడిచేసి పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లకు వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా ముందు ఒక రోడ్డు ఉండేది, ఏదైతే దీనికి ఇది అండర్ బ్రిడ్జ్, దాన్ని అండర్ బ్రిడ్జ్ రోడ్ అనొచ్చు, లేకపోతే దాన్ని ఇంకో అక్కడ నుండి ఇంకో రోడ్డు ఉండేది అయితే డైరెక్ట్ మలక్పేట మెట్రోకి వెళ్ళే రోడ్డు ఉండేది. ఆ రోడ్డు అయితే మొత్తానికి రోడ్డు రోడ్డే కొట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. సో అక్కడ రోడ్డు లేని పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ రోడ్డు కూడా మొత్తం మునిగిపోయింది, రోడ్డు కూడా అక్కడ లేకుండా అయిపోయింది. అదేవిధంగా అక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. దాదాపు సగం టెంపుల్ అయితే మునిగిపోయింది మొత్తం. ఇంకా ఈ వరద ద్వారా మొత్తానికి మునిగిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో సో ఇక్కడ ఈ నివసిస్తున్నటువంటి నిర్వాసితులు కూడా పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లలోకి వెళ్ళిపోవడం జరిగింది. అదే అందరూ కూడా ఎవరైతే ఈ చిన్న చిన్న ఇల్లు ఇండ్లలో ఉంటున్నారో వారి ఇళ్ళన్నీ మునిగిపోవడం జరిగింది. సో వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పైన ఉన్నటువంటి ఎవరైతే పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ లో ఉన్నాయో ఆ బిల్డింగ్ లో పై ఫ్లోర్ లోకి వెళ్ళిపోవడం జరిగింది. సో ఎవరైతే ఇక్కడ ప్రజలు ఉన్నారో ఆ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు కూడా తక్షణమే వారికి సహాయం అందించే విధంగా వారికి సహాయక చర్యలు చేపట్టాలి. ఎందుకంటే వారు ఇప్పుడు వంటలు వండుకోలేని పరిస్థితులు ఉంటారు. వారి ఇళ్లలో మొత్తం నీరు వెళ్ళిపోయి ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా ఎక్కడికక్కడ ఖరాబ్ అయి ఉండిద్ది. కాబట్టి వారికి తినడానికి తిండి దొరకని పరిస్థితులు ఉంటారు ఈ సమయంలో. కాబట్టి వారికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ లోకల్ నాయకులు కావచ్చు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునే విధంగా ఏదైనా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ మునిగిపోవడం జరిగింది. సో ఆ ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతారు. ఆ మూసి ప్రవాహం పెరిగిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి వరదకి ఇక్కడ ఇళ్ళన్నీ మునిగిపోయిన ఒక స్థితి కనబడతా ఉంది. ఆ స్థితిలో నుంచి ప్రజల్ని కాపాడుకోవడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వారికి సహాయం అందజేయాలి. అదేవిధంగా వారికి ఎప్పటికప్పుడు ఫుడ్ అందే విధంగా కూడా ఏదో ఒక ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వారికి ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఈ రెండు మూడు రోజులు వారు వండు భో- భోజనం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇళ్ళన్నీ మునిగిపోయి ఇంట్లో ఉన్న సామానంతా మునిగిపోయిన పరిస్థితి అవపడుతుంది. కాబట్టి వారిని ఆదుకునే విధంగా ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకోవాలని కూడా Politikos మీడియా ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Chaderghat, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.